Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మా దేవుడవు, మా రక్షకుడవు, మా విమోచకుడవు నాయన ప్రభా, నీ మాటలు వినుచుండగా ప్రభా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ వాక్కుతో సరిచేసి నీ యొక్క మార్గములో మమ్మల్ని అందరినీ నడిపించండి అయ్యా. ఎవ్వరు దారి తొలుకుపోకుండా సత్య మార్గములో నీ కృపగల హస్తాలతో మీరే దీవించి ఆశీర్వదించి ఫలింపచేయమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, మొన్న మా పాప వాళ్ళ కాలేజీలో మా పాప యొక్క ఫ్రెండ్ వేరే ఆమెతో మా పాప గురించి చెప్తుందంట. ఏమనంటే, ఒక నా ఫ్రెండ్ ఉంది, ఆ ఫ్రెండ్ చాలా మంచిది, చాలా ఆత్మీయంగా ఉంటుంది, ఎవరికైనా సరే మంచిగా కౌన్సిలింగ్ ఇస్తుంది అని ఆమెతో చెప్తుందట. నా ఫ్రెండ్ ఒక పాస్టర్ గారు అమ్మాయి అని చెప్పేసరికి వెంటనే ఆ వించున్నటువంటి ఆ వ్యక్తి, ఆ సహోదరి ఏమన్నారంటే, పాస్టర్ గారు అమ్మాయా, పాస్టర్ గారు అమ్మాయా, పాస్టర్ గారు అమ్మాయి గురించి అంత ఇదిగా చెప్తున్నావు నువ్వు, అంత ఆత్మీయంగా ఉంటుందా, అంత బాగా కౌన్సిలింగ్ ఇస్తుందా, మాకు తెలియదేంటి పాస్టర్ల యొక్క పిల్లలు ఎలా ఉంటున్నారో ఈ రోజుల్లో అంటూ చాలా తక్కువ చేసి మాట్లాడిందంట. అలా కాదు, అలా అనొద్దు, తిను అలా ఉండదు, నా ఫ్రెండ్ అలా ఉండదు, చాలా మంచిదంటే, నువ్వేంటి పిచ్చా ఏంటి నువ్వు అలా చెప్తున్నావు, నేను నమ్మను, నమ్మను గాక నమ్మను అందంట. చూసారా, పాస్టర్ యొక్క పిల్లల గురించి అంత తక్కువ చేసే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, దైవ సేవకులన్నా దైవ సేవకుల పిల్లలన్నా అంత గౌరవము సొసైటీలో తగ్గిపోయింది. ఎందుకంటే ఆ సిస్టర్ ఎవరో కానీ తెలియదు, కానీ ఆమె అనుకోవటంలో ఏమి కూడా తప్పేమీ కాదు. ఎందుకంటే సొసైటీలో ప్రస్తుతం అలాగే ఉంటున్నారు సేవకుల యొక్క పిల్లలు, సేవకుల యొక్క సిబ్లింగ్స్ కానీ వారు ఎవరైనప్పటికీ కూడా ఒక సేవా భారాన్ని కలిగి ఉన్న వారి యొక్క ఫ్యామిలీస్ అన్నీ కూడా అలాగే ఉంటున్నాయి. ముందు తరం వారు సేవకులు ఎలా ఉండేవారంటే, తమ పిల్లలకు ఏం చేసేవారంటే పస్తులు ఉపవాసాలు నేర్పేవారు, ప్రార్థనలు నేర్పేవారు. ఇంటికి వచ్చిన అతిథులను, ఇంటికి వచ్చిన సంఘస్థులను, ఇంటికి వచ్చిన పెద్దలతో ఎలా మాట్లాడాలి, వారికి ఎలాంటి హాస్పిటాలిటీ ఆతిథ్యం ఇవ్వాలి అని చెప్పేవారు. చేయకపోతే గద్దించి మందలించి వారు చేయించేవారు. అలాగే సేవకులు ఉండేవారు. అలాగే వారిని బట్టి వారి పిల్లలు కూడా అదే మార్గంలో నడుస్తూ ఉండేవారు. వారి ప్రస్తుత కాలంలో అంతా కూడా కంప్యూటరైజ్డ్ అయిపోయినట్లుగా సొసైటీ అంతా కూడా బిజీ బిజీ అయిపోయింది. కల్చర్ అంతా కూడా వెస్ట్రన్ కల్చర్ వచ్చింది.
తల్లిదండ్రులకి పిల్లలు చెప్పే పరిస్థితి అయిపోయింది ఈ రోజుల్లో. మా డాడీ సేవకుడు, మా డాడీ అది, మా డాడీ ఇది అని పిల్లల్లో వారి యొక్క తల్లిదండ్రులు ఉన్నటువంటి ఆ యొక్క స్టేటస్ని చూసి వారు ఎలాగనుకుంటున్నారంటే మేము గొప్ప అన్నట్లుగా అయిపోయి వెస్ట్రన్ కల్చర్కి అలవాటు అయిపోయి అందరూ కూడా ఆ సహోదరు అన్నట్లుగానే కొంచెం విచ్చలవిడితనంగానే జీవిస్తున్నారు. మరి ముఖ్యంగా పెద్ద పెద్ద సిటీస్ ఉన్నాయి. ఆ సిటీస్లో మరీ దారుణంగా ఉంటూ ఉన్నారు. ఆ సహోదరు అనుకోవటంలో ఏమాత్రం కూడా తప్పేమీ కాదు, ఎందుకంటే సొసైటీలో అలా జీవిస్తున్నారు. ఇప్పుడే కాదండి, ఓల్డ్ టెస్ట్మెంట్ కాలంలో కూడా అదే లెగసీ, మా డాడీ కాబట్టి మా డాడీ వెనకాల మేము అన్నట్లుగా అదే లెగసీని వారు కూడా కొనసాగిస్తూ వచ్చారు. మా ఫాదర్ యాజకుడు, మా ఫాదర్ ప్రవక్త, మా డాడీ పాస్టర్ అన్నట్లుగా పిల్లలు అదే మార్గంలో అదే దాన్ని చూసి గర్విస్తూ ఉండేవారు. తండ్రి మార్గంలో నడవకుండా పిల్లలు లోకానుసారమైన జీవితంలో పడిపోయిన వారిని బైబిల్లో చాలా మందిని మనం చూడగలము నా ప్రియ సహోదరి సహోదరుడా. మరి ముఖ్యంగా మనం చూసినట్లయితే దైవ సేవకుడైనటువంటి, న్యాయాధిపతి అయినటువంటి, యాజకుడైనటువంటి, ప్రవక్త అయినటువంటి సమూయేలు గారిని తీసుకుంటే, సమూయేలు గారు దేవునితో నడిచిన వాడు, దేవునికి బహు ఇష్టడిగా జీవించిన వాడు, ఎవరితో కూడా మచ్చ డాగు లేకుండా, ఎవరితో కూడా ఏలు పెట్టి చూపించుకోకుండా బ్రతికిన వాడు సమూయేలు. సమూయేలుకి ఇద్దరు కుమారులు ఉంటారు. వారిని బెయేర్షెబాలో సమూయేలు ఏం చేశాడంటే న్యాయాధిపతులుగా పెట్టాడు. వారి పేర్లు, పెద్దవాడి పేరు ఏంటంటే యోవేలు, చిన్నవాడి పేరు అబియా. వీళ్ళు ఎలా ఉన్నారంటే న్యాయము తీర్చకుండా లంచగొండితనం అయిపోయి న్యాయాన్ని వక్ర మార్గంలో న్యాయము తీర్చేవారట. బహు శుద్ధ వేస్ట్గా అయిపోయారట. ప్రజలందరూ గుండెలు బాదుకునేవారట. ఏంటి న్యాయం ఏంటి, తన తండ్రి ఎలా లేడు, వీళ్ళేంటి ఎలా ఉన్నారని సమూయేలు దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారట. వెంటనే సమూయేలు వారిని న్యాయాధిపతుల నుంచి తొలగించాడు. ఈ విషయాలు మనకి మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాల వరకు మనకి ఈ విషయాలు మనకి కనబడతాయి. వీరికి ముందు ఎవరంటే దైవ సేవకుడైనటువంటి ఎలీ పాస్టర్ గారికి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఓఫ్ని, ఫినేహాసులు. ఈ యొక్క ఎలీ గారు వృద్ధుడైన తర్వాత యాజక ధర్మం వీరే ఆచరిస్తూ ఉన్నారు, ఓఫ్ని ఫినేహాసులు. అయితే వీరు దేవుని యొక్క, వీరు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్ద సేవ చేయడానికి వస్తున్నటువంటి స్త్రీలతో వ్యభిచార కార్యాలు చేసిన వారు, తండ్రి మార్గంలో నడని వారు వీళ్ళు. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 22వ వచనంలో ఈ మాటలు మనం చూడొచ్చు. అంతేకాదు, క్రొత్త నిబంధనలో కూడా మనం ఇటువంటి వ్యక్తులను మనం చూడొచ్చు. స్కెవాయు అనే ఒక యూదునికి 7 కుమారులు ఉన్నారంట.
అయితే అక్కడ అపోస్తలుడైన పౌలు సువార్తను ప్రకటిస్తుంటూ ఉండగా యేసు నామములో అనేకమైన స్వస్థతలు చేస్తూ ఉన్నాడు. స్కెవా దగ్గరికి ఎవరు రావట్లేదు. అయితే చూస్తారు, ఇంతకీ ఏంటి పౌలులో ఏముంది, మా డాడీలో ఏమి లేదని చూస్తే పౌలు యేసు నామములో అక్కడ దురాత్మలను గద్దిస్తున్నాడు. ఓ సింతే కాదని యేసు నామాన్ని వీరు ఉచ్చరిస్తూ ప్రారంభించారు. అయితే ఒక దురాత్మ ఏం చేసిందంటే, యేసు ఎవరో నాకు తెలుసు, ఆ నామాన్ని ఉపయోగిస్తున్నటువంటి పౌలు ఎవరో తెలుసు, మీరెవరు అని చెప్పి ఆ ఏడుగురిలో ఇద్దరిని లోబరుచుకుంటే మిగిలిన వారందరూ కూడా ఏమైపోయారంటే వారి మీద పడి బట్టలు చింపగా వారందరూ పారిపోయారంట, దిగంబరులుగా పారిపోయారంట. చూసారా, తండ్రులు ఉన్నటువంటి మార్గంలో పిల్లలు లేకపోయారు. మనం సమూయేలును చూడొచ్చు, ఏలీ పాస్టర్ గారిని చూడొచ్చు, అలాగే స్కెవాయి యొక్క కుమారులను కూడా చూడొచ్చు. ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన ఒక కుటుంబానికి యజమానుడిగా, ఒక సంఘానికి ఒక లీడర్గా, ఒక కాపరిగా ఉన్నటువంటి మనము మనం ఏ భక్తిలో ఉంటున్నామో మన పిల్లలు కూడా అదే భక్తిలో నడిపించే వారిగా ఉండాలి. వారిని మనం ఒక కంట కనిపెడుతూ ఉండాలి, వారు ఎలా జీవిస్తున్నారని, వారి యొక్క పరిస్థితులను. యోబు ఎలాగైతే తన యొక్క బిడ్డల కొరకు ఎక్కడ పాపంలో పడిపోతారేమోనని అరుణోదయంలో లేచి వారి కొరకు ఏం చేసేవాడట, దహన బలులు అర్పిస్తూ ఉండేవాడట. అట్లా మన పిల్లల కొరకు మనము ఎదుగుతున్న పిల్లల వారు, ఏజ్కొస్తున్న పిల్లలు కనుక వారిని మనం ఏంటంటే వారి మీద మనకు అనుమానం కాదు, కానీ వారు ఎదుగుతున్నటువంటి వారి సొసైటీలో తిరుగుతున్నటువంటి విధానాన్ని బట్టి వారి వయసుల మీద మనం ఒక్కసారి కన్ను వేస్తూ ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము భయము భక్తి నేర్పాలి. అలాగే మన పాత జీవితం ఏమైతే ఉందో వారికి చెబుతూ ఉండాలి. మన యొక్క ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మన పిల్లలకి తెలియాలి. అంతే తప్ప వారికి తెలిస్తే ఏంటి బాధపడిపోతారేమోనని మనం దాయకూడదు. రెస్పాన్సిబిలిటీస్ వారికి కొన్ని మనం అప్పగించాలి. అప్పుడే వారు ఏం చేస్తారంటే వారు కొంచెం కంట్రోల్ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. వారితో మనం కనీసము మాట్లాడే వారిగా ఉండాలి. రోజులో వారితో కలిసి మనం మాట్లాడుతూ ఉండాలి. వారితో మనం స్నేహంగా ఉండటం వల్ల ఏమవుతుందంటే వారు బయట స్నేహాన్ని తగ్గిస్తారు. ఇంట్లో మనం పేరెంట్స్గా పిల్లలతో ఎప్పుడైతే మనం కలిసిమెలిసి జీవిస్తామో బయట స్నేహం వారికి కాస్త తగ్గుతుంది. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, పిల్లలతో టైం స్పెండ్ చేయటం మొదలు పెట్టండి. ఏ టైం అయినప్పుడు కూడా కనీసము రోజులో ఒక్క 5 నిమిషాలైనా సరే వారు ఏం చేస్తున్నారు, వారి పరిస్థితులు ఏంటని కూడా మనం తెలుసుకోవాలి. మనం ఏ భక్తిలో ఉంటున్నామో అదే భక్తిలో వారు పెరిగే విధంగా చూడాలి. ప్రార్థన చేసుకుంటున్నారా లేదా, ఉపవాసం ఉంటున్నారా లేదా, వాక్యం చదువుకుంటున్నారా లేదా, ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మనం వారిని గమనిస్తూ ఉండాలి. ఎలాగ మన పిల్లలు ఉండాలంటే మనం ఏ భక్తులు ఉన్నామో అదే భక్తిలో వారు ఉండాలి. ఫిలిప్పుకి నలుగురు కుమార్తెలు ఉండేవారట.
ఫిలిప్పు ఏ మార్గంలో నడిచాడో అదే మార్గంలో తన కుమార్తెలు కూడా ప్రవక్త్రులుగా మార్చబడ్డారంట. అలాగే మనము మన బిడ్డలను ఒక తిమోతి వలె, ఒక తీతు వలె, ఒక పౌలు వలె మన పిల్లలను మనం పెంచాలి. వారికి బోధిస్తూ ఉండాలి. చెప్పకపోతే వారికి ఎలా అర్థమవుతుంది? చెప్పాలి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా మన పిల్లలకు భయము, భక్తి, ఉపవాసము, మాట తీరు, ప్రతి విషయంలో మనం దేవుని దగ్గర లోబడి ఉండాలి, పెద్దలను గౌరవించాలి అనే విషయాలన్నీ కూడా మనం చెబితే మన పిల్లలు ఖచ్చితంగా దారి తొలగిపోరు. ఆ సహోదరి అనుకోవటంలో ఏమీ తప్పు లేదు. ఎందుకంటే సొసైటీలో అందరూ కూడా అలానే ఉన్నారు, లెక్కలేనితనంగా ఉన్నారు పిల్లకాయలు. తండ్రులను చూసుకొని గర్వము, తల్లులను చూసుకొని గర్వంతోనే ఉన్నారు, కాదనట్లేదు. కానీ దానికి భిన్నంగా మన బిడ్డలు ఉండాలి, మన పిల్లలు ఉండాలి. మన పిల్లలు ఒక ఆత్మీయతలో ముందుకు సాగుతూ ఉండాలి, ఒక మంచి కౌన్సిలర్గా వెళ్తూ ఉండాలి. చక్కని ప్రార్థన జీవితము మన పిల్లలు కొనసాగిస్తూ దేవునికి దగ్గర అయ్యే విధంగా తల్లిగా తండ్రిగా మనము బాధ్యత మన పిల్లల కొరకు మనం తీసుకోవాలి. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేసి మన పిల్లల యొక్క భవిష్యత్తుకు మనమే కారకులం అవుతున్నాం కనుక కాస్త టైము వారికి స్పెండ్ చేయండి. వారు ఎంతగానో బలపరుస్తారు, బలపరచబడతారు. ఈ మాటలు మన అందరి జీవితంలో ప్రభు నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.